ఈ మధ్య సినిమాల బడ్జెట్ పెరిగిందని టికెట్ల రేట్లు పెంచేస్తున్న ప్రభుత్వం వ్యవసాయ ఖర్చులు పెరిగాయని పంటలకు రేట్లు ఎందుకు పెంచడం లేదు? కార్పొరేట్లకు రాయితీలు ఇస్తూ సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలను ఎందుకు ప్రోత్సహించడం లేదు? యువతకు ఉపాధి, ఉద్యోగాలు ఎందుకు కల్పించడం లేదు? విద్య, వైద్యంలో నాణ్యత, భద్రత ప్రభుత్వాల బాధ్యత. చట్టబద్ధమైన లైసెన్సులతో దోపిడీ చేస్తాంటే చూస్తాండ్లు. సేవ పేరుతో రాజకీయ అవినీతి పెరిగిపోయే, సగటు పౌరుల బతుకులేమాయే, మారకపాయే. పౌర స్వేచ్ఛ, పత్రికా స్వేచ్ఛ అది నిప్పు లాంటిది, తుప్పు పట్టదు. నేనున్నా అనే వ్యక్తుల్ని శక్తులుగా మార్చి అవినీతిని తుడిమొత్తిస్తుంది. సో ఖచ్చితంగా ఈనాడు సినిమాల బడ్జెట్ పెరిగిందని చెప్పేసి సినిమా టికెట్ల రేట్లు పెంచుతున్నారు. కానీ రైతులకు పెట్టుబడులు పెరిగినాయని చెప్పేసి మరి రైతుల పంట ధరని, ఆ ధాన్యం ధరని ఎందుకు పెంచట్లేదు? ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఈనాడు సినిమాల మీద ఉన్న సోయి రైతుల మీద లేదని చెప్పేసి దీని మీద క్లియర్ గా అర్థమవుతుంది. ఈనాడు ఎన్నో కంపెనీల యొక్క అవకాశాలు ఇచ్చి, జాగాలు పుణ్యానికి ఇచ్చేసి ఈనాడు రైతులను అణగదొక్కేటటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఎన్ని రైతు బీమాలు ఇచ్చినా, ఎన్ని రైతు బంధులు ఇచ్చినా రైతులు ఎక్కడున్న వాళ్ళు అక్కడనే ఉంటున్నారు. ఎందుకు ఉంటున్నారు? ఒకసారి ఆలోచించుకోవాలి. నీకు రైతులు కనీస ధర వాళ్ళు ఫిక్స్ చేసుకునేటటువంటి పరిస్థితి లేదు. ఒక కంపెనీ వాడు కంపెనీ పెట్టిందంటే తన ప్రోడక్ట్ ని తను రేటు నిర్ణయించుకోగలుగుతాడు. 100 రూపాయలకు తయారు చేసిన ప్రోడక్ట్ ని 500కు అమ్ముకోగలుగుతాడు. కానీ 6 నెలలు ఒక రైతు కష్టపడి పెంచిన ధాన్యాన్ని మాత్రం కేంద్రం నిర్ణయించాలి, రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయించాలి. ఈ విధంగా అంటే రైతుకి స్వేచ్ఛ లేదు. సో అది ఎప్పుడైతే వస్తుందో ఖచ్చితంగా అప్పుడే రైతు రాజు అవుతాడు. ఇవన్నీ బేకార్ మాటలు. ఇక రైతే రాజు అవుతాడు, మేం చేస్తాము, మా ప్రభుత్వం వచ్చి రైతును రాజు చేస్తే, ఇవన్నీ బేకార్ ముచ్చట్లు. సో రైతు ఎప్పుడైతే గిట్టుబాటు ధరని రైతు సంఘాలు అందరూ కూర్చొని ఆ ధరని ఫిక్స్ చేసుకుంటారో, క్వింటాల్కి ఇంత ధర అని చెప్పేసి ఫిక్స్ చేసుకుంటారో, అప్పుడే రైతులు బాగుపడతారు.